నమస్తే. మన దేశం ప్రకృతి రత్నాలతో నిండిపోయింది. వాటిలో ముఖ్యమైనవి జలపాతాలు. ఈ వీడియోలో మనం చూసేదే భారతదేశపు అద్భుతమైన 9 ప్రసిద్ధ జలపాతాలను. 1. జోగ్ జలపాతం, కర్ణాటక. శరావతి నదిపై ఏర్పడిన ఈ జలపాతం 4 భాగాలుగా విభజించబడుతుంది: రాజా, రాణి, రోరర్, రాకెట్. ప్రకృతి యొక్క శక్తిని చూపించే అద్భుతం. 2. ధువాధర్ జలపాతం, మధ్యప్రదేశ్. పేరులోనే ఉంది రహస్యం. ధువా అంటే పొగ, ధర్ అంటే జలపాతం. నర్మదా నదిపై పొగలా కనిపించే నీరు. 3. అతిరప్పిల్లి, కేరళ. దక్షిణ భారత నయాగ్రా అని పిలవబడే ఈ జలపాతం చర్మల నదిపై ఏర్పడింది. 4. నోహ్ కలికాయ్, మేఘాలయ. ఇది భారతదేశంలో అతి ఎత్తైన జలపాతం, దాదాపు 1115 అడుగులు. 5. శివసముద్ర జలపాతాలు, కర్ణాటక. బారాచుక్కి మరియు గొగంచుక్కి కావేరీ నదిపై ఏర్పడిన ద్వంద్వ జలపాతాలు. 6. హోగెనక్కల్, తమిళనాడు. ఇది ఇండియాలో నయాగ్రా అని పిలువబడుతుంది. ఇక్కడి నీరు ఔషధ గుణాలున్నదని నమ్ముతారు. 7. చిచ్చకోట, ఛత్తీస్గఢ్. ఇది ఇంద్రావతి నదిపై ఏర్పడింది. దీనిని మినీ నయాగ్రా అంటారు. 8. కుమ్నోర్ జలపాతం, మహారాష్ట్ర. లోనావాలా సమీపంలో ఉన్న ఈ జలపాతం ప్రకృతి ప్రేమికులకు చక్కటి తర్ఫీదు. 9. తలకున జలపాతం, ఆంధ్రప్రదేశ్. శేషాచలం అడవుల్లో తలకున జలపాతం ఆంధ్రప్రదేశ్లో అతి ఎత్తైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడి నీరు ఔషధ గుణాలు కలిగినదిగా నమ్ముతారు. ఇవి భారతదేశపు అద్భుతమైన జలపాతాలు. మీకు తలకున జలపాతం గురించి తెలుసా? మీరు అక్కడికి వెళ్లారా? కామెంట్స్లో పంచుకోండి.